Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. And already one week back ఒక మండి అయితే ఓపెన్ అయిందండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఈ రోజు కొన్ని మండీలు అయితే పూజలు చేస్తున్నారు ఆల్రెడీ. అండ్ యాక్షన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఆ లైవ్ యాక్షన్ వచ్చేసి కింద కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేశారంటే మీరు డైరెక్ట్ అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి ఈ రోడ్ ఈ రోజు live action first live action చూడగలరండి. And okay friends, ఇక డైలీ లైవ్ యాక్షన్ వస్తుంది అంటే కనుక రాలేదండి. ఎందుకంటే అనంతపురం టొమాటో మార్కెట్ మండి ఓనర్లు అందరూ కూడా లైవ్ యాక్షన్స్ రావు అని చెప్పారు. అంటే షేర్ చేయకూడదు అని తెలియజేశారనమాట. అండ్ ఫస్ట్ డే కాబట్టి మండీలు ఓపెన్ అయ్యాయి అనేసి మీకు తెలియాలి కాబట్టి సో యాక్షన్ వీడియోస్ అనేది షేర్ చేస్తున్నాను. ఇక ఈరోజు అయితే స్టాక్ అతి భారీగా ఏం రాలేదండి. ఇంకా కొన్ని రోజులు అతి భారీగా ఏమీ రాదు, జస్ట్ కొంచెం కొంచెం మాత్రమే. అంటే ఒక మండికి యాభై బాక్సులు, ఒక మండికి రెండు వందలు, ఒక మండికి మూడు వందలు, సో ఈ విధంగా అనమాట. తక్కువ తక్కువ బాక్సులు మాత్రమే వచ్చాయి. ఇక ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలండి. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడికి వచ్చేసి కొంచెం క్వాలిటీ లేనటువంటివి అండ్ ఎండపడ తగిలినవి గోళీలు ఇలాంటివి వస్తున్నాయి. ఎందుకంటే అతి భారీ ఎండలండి అనంతపురంలో. అండ్ ఈరోజు సూపర్ టాప్ ఏడు వందల యాభై, seven hundred and fifty rupees super top. Average వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు. అండ్ గోళీలు వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.